పాతిక వేలు కడదాం.
ఆ! ఈ హాస్పిటల్
నమస్కారం అండి, నా పేరు శ్వేత, మాది తాడేపల్లిగూడెం పక్కన బాదంపూడి అండి. మా అమ్మగారిని తీసుకొచ్చామండి, హెల్త్ బాగాలేదని చెప్పి మా అమ్మగారిని కిమ్స్ హాస్పిటల్, రాజమండ్రి కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేసామండి. ట్రీట్మెంట్ బాగుంటది, అక్కడ మనిషి సాడ్గా వెళ్ళి హ్యాపీగా తిరిగి వస్తారని చెప్పిన మాటలు విని ఇక్కడ జాయిన్ చేసామండి.
హ్మ్.
మేము జాయిన్ చేస్తే ఇక్కడ మనుషులు ఏం చేశారు తెలుసండి? నలభై ఎనిమిది గంటలు తిరగకుండా మనిషిని చంపేసి ఇక్కడ పెద్ద ఠాగూర్ మూవీ రీక్రియేట్ చేశారు.
హ్మ్.
నిజంగా ఠాగూర్ మూవీ రీక్రియేట్ చేశారు. చచ్చిపోయే ముందు వార్డెన్స్ కాళ్ళ మీద పట్టుకుని అడుక్కున్నాను నేను, లోన పంపించండి అంటే వార్డెన్స్ పట్టించుకోలేదు, వీళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేదు. మనిషి చచ్చిపోయిన తర్వాత స్లోగా వచ్చి మెడిసిన్ బిల్ ఇంకొక పాతిక వేలు ఉంది కట్టేసి బాడీని తీసుకెళ్ళండి, లేకపోతే స్టేషన్లో చూసుకుందాం అంటున్నారు వీళ్ళు.
హ్మ్.
Rajahmundry KIMS hospital. మీకు తెలిసి మీ వాళ్ళకి ఎవరికైనా హెల్త్ బాగోపోతే ఇక్కడ జాయిన్ చేయాలి అని ఉద్దేశం ఎవరికైనా ఉంటే దయచేసి ఇక్కడ ఎవరో జాయిన్ చేయకండి.
హ్మ్.
ఇక్కడ ప్రాణాలతో వచ్చిన మనిషి బ్రతికి మళ్ళీ ప్రాణాలతో బయటికి రాడు.
హ్మ్.
దీనికంటే మీ ఊర్లోనే మంచి ట్రీట్మెంట్ ఇప్పించుకోండి. మా అమ్మ చచ్చిపోయింది, చివరి చూపు పంపించలేదు. ఇక్కడ ఇంత గొడవ జరుగుతుంటే డాక్టర్స్ లోనకు పిలిచి, చూడండి ఎంతమంది ఉన్నారు, డాక్టర్స్ లోనకు పిలిచి ఎందుకు అలా అరుస్తున్నారు, బయట ఎందుకు గొడవ జరుగుతుంది, దేనికి ప్రాబ్లం ఏంటి అని అడుగుతున్నారు. మా అక్క మస్కట్లో ఉంది, ఫోన్ మీద ఫోన్ చేస్తుంది. మా అమ్మకి ఏమన్నా అయితే నేను ఇక్కడి నుంచి రాను, చచ్చిపోతాను ఊరేసుకుని అంటుంది. అయితే ఏమైందంటే బ్రతికించమని అడుగుతూనే ఉన్నాం. లక్ష డెబ్బై వేలు తీసుకున్నారు ఇక్కడ. మనిషిని బ్రతికించాలి కదా, బ్రతికించాలా లేదా?
బతికించాలి.
ఒక పావు గంటకోసారి వచ్చి వెంటిలేటర్ మీద పెట్టాలంటున్నారు, అరగంటకోసారి వచ్చి మనిషి బాగానే ఉంది తింటుంది అంటున్నారు, ఇంకొక అరగంటకోసారి వచ్చి మనిషి క్రిటికల్ సిచ్యువేషన్ మేము ఏం చేయలేం, వేరెవరు తీసుకెళ్ళిపోయింది అన్నారు వీళ్ళు. దేనికి కిమ్స్ హాస్పిటల్? దేనికి? బతుకున్న మనిషిని చంపడానికా? దేనికి కిమ్స్ హాస్పిటల్? మనిషి చచ్చిపోయిన తర్వాత వచ్చి పాతిక వేలు కట్టి బాడీని తీసుకెళ్ళండి అంటున్నారు వీళ్ళు.
సెక్యూరిటీ కాళ్ళు పట్టుకున్నా సరే
దేనికి కట్టాలి? ఈ సెక్యూరిటీ వాళ్ళని వీళ్ళు రూల్స్ మారుస్తారా? మాకు జరిగినట్టు ఇక్కడ ఎవరికి జరగకూడదు. కిమ్స్ హాస్పిటల్ ఓన్లీ డబ్బులు తినడానికి మాత్రమే పెట్టారు, మీరు ఇది గుర్తు పెట్టుకోండి. దయచేసి ఇక్కడ ఎవరైనా జాయిన్ చేయాలనుకుంటే అస్సలు జాయిన్ అవ్వకండి.
పాతిక వేలు కట్టి బాడీని తీసుకెళ్ళండి.
పాతిక వేలు కట్టి చచ్చిపోయిన బాడీని తీసుకెళ్ళమంటున్నారు.
ఆ!
చివరి చూపుకి దక్కనివ్వలా, చివరి నోటి మాటకి దక్కనివ్వలేదు నా అమ్మకే.
ఆ!
ఇప్పుడు నన్ను పిలి ఎవరు పిలుస్తారు? నా అమ్మ స్థానం వీళ్ళు ఇవ్వగా.
ఎందుకిస్తారు?
పొద్దున్న డాక్టర్ ఏమైంది డాక్టర్ ఎలా ఉందంటే, మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం కదమ్మా, మేము ఏమన్నా దేవుళ్ళమా బతికించడానికి అన్నారు. అంటే వీళ్ళకి ఆలోచన ముందే చంపేయాలి అన్న ఆలోచన ఉంది కదా వీళ్ళకి. ఇలా కావాలనేగా చేశారు. చచ్చిపోయిన బాడీతో డ్రామాలు తెంగుతున్నారు వీళ్ళు. ఇప్పుడు వచ్చి పాతిక వేలు కట్టమన్నారు. ఏడా పెద్ద మనిషి బయటికి రమ్మని చెప్పండి. మాటలు మాట మాట్లాడడం రాదు కాబట్టి నా దగ్గరికి వచ్చి డబ్బులు కట్టమంటున్నారు అని చెప్తున్నాడు. ఏంటి అక్కడ వీడు మా తమ్ముడు. ఇప్పుడు మాట్లాడిస్తామంటున్నారు లోనకి పిలిచి. మనిషి చచ్చిపోయినాక ఎవరితో మాట్లాడాలి? ఎవరితో మాట్లాడాలి? దయచేసి మీ పేషెంట్లు ఎవరైనా ఉంటే తీసుకెళ్ళిపోండి అర్జెంట్గా. ఇంకొకసారి మీరు ఎవరికైనా ఏ హాస్పిటల్ బాగుంటది, కిమ్స్ బాగుంటది అని.